Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి ఇంట్లో ఒక పాత స్కూటర్ హాల్ మధ్యలో ఉంటుంది కదా. ఇక దామిని ఆ స్కూటర్ చాలా పాతగా ఉందని చెప్పి పాత సామాన్ల వాళ్ళకి అమ్మేస్తుంది. ఇక ఇది తెలిసిన కాంచన అనన్య లోలోపలే సంబరపడిపోతూ ఉంటారు. ఇక హాల్లోకి అందరూ వస్తారు. హాలు మధ్యలో ఉన్న పాత స్కూటర్ లేకపోయేసరికి లీలావతి అలాగే రోహిత్, ఇటువైపు రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, దర్శన్, శరణ్య షాక్ అవుతారు. అనన్య, కాంచన అని గట్టిగా పిలుస్తుంది శరణ్య కోపంగా. ఏంటమ్మి అంత గట్టిగా పిలిచావు అనగానే, అత్తయ్య గారి స్కూటర్ హాల్ మధ్యలో ఉండేది, ఎక్కడికి వెళ్ళింది, ఏం చేశారు అని అడుగుతుంది. ఇది బాగుందమ్మీ, ఆ స్కూటర్ అమ్మగారిదని తెలుసు కదా అని అంటుంది అనన్య. ఇంతలో దామిని వస్తుంది. ఏంటోదినా దేనికి అరుస్తున్నావు? ఓ ఇక్కడ స్కూటర్ గురించా? అది పాత చింతకాయ పచ్చడి కదా, ఇంత మంచి హాల్లో ఆ స్కూటర్ ఉంటే ఎంత చండాలంగా ఉంది అన్నది ఇంతవరకు ఎవరికి తెలీదా అనగానే దామిని అని చెప్పి చెంప పగలగొట్టబోతూ ఉంటుంది శరణ్య. ఇంతలో ఆనందభైరవి హాల్లోకి వస్తారు. శరణ్య, ఏం చేస్తున్నావు? ఇంటి ఆడపిల్లని కొట్టే అధికారం నీకు ఎవరిచ్చారు అనగానే అత్తయ్య అది అనేలోపు ఇక అక్కడ స్కూటర్ లేకపోవడం చూస్తుంది ఇక ఆనంద. అమ్మ శరణ్య, ఇక్కడ స్కూటర్ ఏది అనగానే ఇక లీలావతి అందరూ పాపం బాధపడుతూ ఉంటారు. ఆనంద అది కాదు అనేలోపు, ఓ ఆ స్కూటరా, నేను అమ్మేశాను, దాని గురించి మీరు ఇంత ఇష్యూ చేస్తున్నారేంటి అని అంటుంది ఇక దామిని. అమ్మ దామిని, ఆ స్కూటర్ గురించి నువ్వు అంత తక్కువగా మాట్లాడద్దు, ఆ స్కూటర్ ఈ ఇంటికి తిండి పెట్టింది అనగానే, ఓ పిన్ని ఇంకా మీరు ఇలా అంటారేంటి? ఒకవేళ పాత స్కూటర్ తిండి పెడితే ఇప్పుడున్న కొత్తవన్నీ ఎందుకు, పాతకాలంలోకి వెళ్ళిపోవచ్చు కదా. అయినా మీరందరూ నిజం చెప్పాలంటే పాత వాటికి ఇంపార్టెంట్ ఇచ్చి నాలాంటి వారిని ఇరవై మూడు సంవత్సరాలు బయట పెట్టారు అనగానే ఇక అందరూ దామిని మాటలకి షాక్ అవుతారు. అమ్మ దామిని, ఇప్పుడు నువ్వు పాత సామాన్లు వాళ్ళకి వేశావు, కానీ నా గుండె ఎన్ని ముక్కలవుతుందో తెలుసా అనగానే, చూడండి పిన్ని, ఇప్పుడు చెప్తున్నాను, ఇక్కడ అధికారం చెలాయించడమే కాదు, కొన్ని వేరే వాళ్ళకి కూడా మీరు అప్పగించాలి, అప్పుడే కదా ఇంట్లో అందరినీ సమానంగా చూస్తున్నట్టు అవుతుంది. ఇప్పుడేమో ఆ పాత స్కూటర్ అమ్మేసినందుకు నన్ను నిలదీస్తున్నారు. మమ్మీ, డాడీ, పిన్ని అలా నన్ను కించపరుస్తూ ఉంటే మీరేంటి సమాధానం చెప్పట్లేదు అనగానే ఇక అనన్య కాంచన లోపలే సంబరపడిపోతూ ఉంటారు. అమ్మి, మనం ఏదో అనుకున్నాం కానీ ఈ చీమ్ మిరపకాయ బాగానే ఇస్తుంది అనగానే, ఏ దామిని ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటారు రోహిత్. ఇక ప్రీతి అంటుంది, దామిని నువ్వు కొత్తగా వచ్చావు, ఈ ఇంటి గురించి నీకు తెలీదు. అత్తయ్య గారు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ ఇంటిని చక్కదిద్దారు. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇచ్చి అందరినీ కలుపుకుని పోతారు. నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఈ ఇంటి పద్ధతులు అర్థం కావట్లేదు అనగానే, అవును దామిని, ఈ ఇంటి పద్ధతులు ఖచ్చితంగా నేర్చుకో. పాతకాలం పాతకాలం అంటున్నావు. పాతకాలం వాళ్ళు మనకి ఇచ్చిన సంపదతో ఇప్పుడు మనం ఎన్నో ఎన్నో చేస్తున్నాము. ఓల్డ్ is gold అంటున్నారు, ముందు అది తెలుసుకో అని అంటుంది శరణ్య. ఇక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది దామిని. ఇక ఆనంద, అమ్మ శరణ్య ఇప్పుడే వస్తాను అని చెప్పి అనగానే, అమ్మ ఆగు అని అంటారు దర్శన్. అమ్మ ఆ స్కూటర్ ఎక్కడున్నా నేను తీసుకొస్తానమ్మా అని అంటారు. అవును పిన్ని, ఆ స్కూటర్ మనకి అన్నం పెట్టింది, పాపం చిన్నపిల్ల, తనకి తెలీదు. పద దర్శన్, మొత్తం పాత సామాన్లు అమ్మే ప్రతి ప్లేస్కి వెళ్ళి మన స్కూటర్ తీసుకొద్దాము అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కలిసి స్కూటర్ వెతకడానికి వెళ్తారు దర్శన్ అలాగే రోహిత్. ఇదేంటి ఆ పాత చింతకాయ పచ్చడిని మళ్ళీ తీసుకొస్తారా ఏంటి అని చెప్పి, అబ్బా ఈరోజు చాలా ఆకలిగా ఉందమ్మా, పద వెళ్ళి తిందాము అని అంటుంది అనన్య. అత్తయ్య గారు బాధపడద్దు, ఖచ్చితంగా ఆ స్కూటర్ ఇంటికి వస్తుంది అని అంటుంది శరణ్య. ఇక ఆనంద తన పాతకాలమంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దర్శన్కి ఫోన్ చేస్తుంది శరణ్య. ఆ దొరికింది శరణ్య అనగానే, వచ్చేటప్పుడు ఖచ్చితంగా దాన్ని రీమోడలింగ్ అంటే చక్కగా పెయింట్స్ వేసి అత్తయ్య గారి ముందు ఉంచాలి అనగానే, సరే శరణ్య అని అంటారు. ఇక స్కూటర్ తీసుకొస్తూ ఇక స్కూటర్ని కొత్త కలకలగా లాడిస్తూ ఇంటికి వస్తుంది. ఇక పరుగు పరుగున ఆనందభైరవి వచ్చి తన స్కూటర్ని చూసుకుంటుంది. దర్శన్, ఇది కొత్త దానిలా ఎలా మార్చావు అనగానే, అమ్మ ఈ రోజుల్లో పాత జ్ఞాపకాలు ఎంత ఇంపార్టెంటో అవి మళ్ళీ కొత్తగా మార్చే విధానం కూడా వచ్చింది కదా, కలర్ చేయించి అన్నీ చేయించాను, ఇప్పుడు దామినికి ఇది పాత వస్తువులా అనిపించదు అనగానే ఇక లీలావతి, చూసావా ఆనంద, తన చెల్లెలంటే దర్శన్కి రోహిత్కి ఎంత ప్రేమో అనగానే, అవునక్క దామిని భోజనం చేసిందా అనగానే, చేయలేదు ఆనంద, చిన్నపిల్ల కదా, తన్ని అన్ని సంవత్సరాలు బయట ఉంచినందుకు తను ఫీల్ అవుతుంది, మనం తన తప్పుల్ని కొన్ని రోజులు క్షమించాలి అని అంటుంది. అయ్యో అక్క నువ్వు చెప్పాలా, దామిని నాకు కూతురులాగా కాదా అని అంటూ ఉంటుంది ఇక ఆనంద.
ఇక పాత స్కూటర్ని కొత్తదారిలా చేసి హాల్లో ఇక పెడుతూ ఉంటారు. ఇంతలో దామిని వచ్చి వావ్ చాలా బాగుంది అనగానే, ఇది పాత స్కూటరే వెతికి తీసుకొచ్చారు, మళ్ళీ కొత్తదిలా ఉంది కదా అనగానే, అవును ఇప్పుడు బాగుంది అనగానే, ఇదేంటి ఈ పిల్ల ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు అని అనుకుంటుంది ఆనంద అనన్య. ఇక అందరూ కలిసి హాల్లో కూర్చుంటారు. ఇక ఆనందభైరవి, అమ్మ శరణ్య కొత్తగా ఉసిరికాయ పచ్చడి పెట్టావు కదా అనగానే, అవునత్తయ్య గారు అని అంటుంది. సరే ఒక బేషన్లో అన్నం ఆ పచ్చడి కలుపుకొని తీసుకురా అనగానే ఇక ఆ పచ్చడి అన్నం కలిపి అందరికీ వరుసగా ముద్దలు పెడుతూ ఉంటుంది. పిన్ని చాలా బాగుంది ఉసిరికాయ పచ్చడి అని చెప్పి అంటూ ఉంటుంది దామిని. ఇక అందరికీ తల ముద్ద పెడుతూ ఇంట్లో అందరి ముఖాలని సంతోషంగా చూస్తూ ఉంటుంది ఆనందభైరవి. అమ్మ ఇదేంటే వీళ్ళు విడిపోతారనుకుంటే మళ్ళీ మళ్ళీ కలిసిపోతున్నారు, ఈ దామినిని మన వైపుకి లాక్కోవాలి అని అంటుంది అనన్య. అమ్మీ ఆ లహరిని ఎలా ఇరికించావో అలా ఇరికించే అమ్మి, ఇప్పుడది పీక్కోలేక లాక్కోలేక దాని మొగుడుతో ఎన్ని చిత్రహింసలు పడుతుందో అనగానే, ఏమో అది ఇక్కడికి వస్తే ఖచ్చితంగా అసలు రంగు బయటపడుతుంది. ఆ మహేష్ గాడిని నేను ప్రకాషే కదా అలా చంపడానికి కారణమయ్యాము. అలాగే శవాన్ని ఎవరు తప్పించారు అన్నది మాకు తెలుసు, కానీ నిజం చెప్పాలంటే ఆ మహేష్ గాడిని చంపింది ఆ ప్రకాష్, సహాయం చేసింది నేను. ఆ లహరి శరణ్య ఇద్దరు గోతులు తవ్వారు అంటే నేను శాశ్వతంగా జైల్లోకి వెళ్తాను అనగానే, అప్పుడు ప్రీతి ఖచ్చితంగా ఈ రోహిత్తో చక్కగా పిల్లల్ని కంటుందే. ఇప్పుడే ఇప్పుడే నువ్వు ఏదైనా చెయ్యి, ఆ కొత్తగా వచ్చిన దామినికి నువ్వు ఏదో ఒకటి చేసి చెడగొట్టు అని అంటుంది. అదే చూస్తున్నానమ్మా అని అంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా లహరి ఇక అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆ కాఫీని విసిరి కొడతారు. ఏరా దీన్ని చేసుకున్నాక చిన్న కొడుకుని పోగొట్టుకున్నాము, ఇది నిజం చెప్పటం లేదు అని అంటారు లహరి వాళ్ళ అత్తగారు. అమ్మా వీళ్ళ ఫ్యామిలీ ఈ సొసైటీలో గౌరవంగా ఉంటుంది, కూతుర్ని పద్ధతిగా పెంచుతారనుకున్నాను, కానీ ఇది చేసిన పాపం దాచి నాకిచ్చి పెళ్లి చేశారు అనగానే దీన్ని దాని పుట్టింట్లో వదిలేసిరా, అప్పుడు ఆ పుట్టింటి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి తెలుస్తుంది. నా చిన్న కొడుకు మహేష్ని పొట్టన పెట్టుకున్న కుటుంబం, దీన్ని ఇంట్లో ఉంచొద్దు అని అంటుంది ఇక లహరి వాళ్ళ అత్తగారు. ఇక సత్య తన చెయ్యి పట్టుకొని రా, నిన్ను పుట్టింట్లో వదిలిపెడితేనే నువ్వు నిజం చెప్తావు అని చెప్పి ఇక లహరిని ఆనందభైరవి ఇంటికి కోపంగా తీసుకుని వస్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి అల్లుడైన ఇన్స్పెక్టర్ సత్య. ఇక లహరిని సత్య ఇంటికి తీసుకురావడంతో అందరూ చూస్తూ ఉంటారు. ఇక అమ్మ అని చెప్పి వస్తూ ఉంటుంది. శరణ్యకి ఏదో డౌట్ వస్తుంది. లహరి ఎందుకు ఇంత అర్జెంటుగా ఇంటికి వచ్చింది, ఒకవేళ అసలు నిజం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శరణ్య. ఇక లహరి అందరి దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నేను ఎందుకు వచ్చానో తెలుసా, చెల్లి వచ్చిందంట కదా తను చూడ్డానికి అనగానే అల్లుడు గారు ఎలా ఉన్నారు అని అంటుంది. ఇక ఆనందభైరవి, బానే ఉన్నాను, మీ అమ్మాయిని కొన్ని రోజులు ఇక్కడే ఉంచుకోండి, ఎందుకంటే అందరినీ చూడాలనిపిస్తుంది అని చెప్పి నన్ను నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతుంది అనగానే, అదేం మాటలు అల్లుడు గారు అని అంటుంది లీలావతి. అంటే ఇబ్బంది పెడుతుందనే ఇక్కడ వదిలేశాను, నాకు పనుందండి నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక లహరి అనుకుంటుంది, అమ్మ పెద్దమ్మ అలాగే అన్నయ్యలు మీ అందరికీ నిజం చెప్పాలంటే ఆయన రోజు నన్ను టార్చర్ పెడుతున్నారు నాకు అని చెప్పి అనుకుంటూ ఉండగానే శరణ్య లహరి చేతుల్ని చూస్తుంది. ఏమైంది అనగానే వదినా అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆనంద, ఎందుకమ్మా కొన్ని రోజులు ఇక్కడే ఉండు, దామిని దామిని అని పిలుస్తుంది. దామిని రావడంతో నువ్వు నా చెల్లెలివి కదా అనగానే, ఓ నువ్వు పిన్ని కూతురివా, నిజం చెప్పాలంటే నువ్వు ఇక్కడున్న దర్శన్ అన్నయ్య రోహిత్ అన్నయ్య అందరూ అదృష్టవంతులే, నేను తప్పించి ఇరవై రెండు సంవత్సరాలు బయట అనాథలా ఉన్నాను, మీకే మీరు హ్యాపీగా ఉన్నారు అని అంటుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఎక్కడో ఉన్నందుకు నువ్వు హ్యాపీగా ఉన్నావు, ఈ ఇంట్లో ఉన్నందుకు నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకుంటుంది లహరి. ఇక శరణ్య లహరి దగ్గరికి వస్తుంది. లహరి అంతా చెప్పడంతో, అంటే ఖచ్చితంగా నీకు టార్చర్ మొదలైందా, నేను జైలుకు వెళ్తాను లహరి, నువ్వు టెన్షన్ పడద్దు అనగానే, వదినా నువ్వు జైలుకు వెళ్ళడం ఏంటి, నా వల్ల ఇప్పటిదాకా నువ్వు ఇబ్బంది పడ్డావు, కానీ ఈ విషయం అమ్మ వాళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడాలి, నేను ఇక్కడ ఎన్ని రోజులుంటానో నాకే తెలీదు అనగానే, నువ్వేమీ కంగారు పడద్దు, నిజం చెప్పాలంటే ఆ మహేష్ గాడు చచ్చాడో బ్రతికాడు అన్నది ఇప్పటికీ అర్థం కావటం లేదు అని అంటుంది. ఇక శరణ్య, అంటే వదినా అక్కడ ఏదైనా జరిగిందా, నువ్వు శవాన్ని తీసుకెళ్ళావు కదా అనగానే, నిజమే అది మహేష్ శవమో కాదో మనకు తెలియదు కదా, తవ్విన చోట ఖచ్చితంగా అక్కడ ఎముకలేమీ లేవు, వేరే చోట పెట్టింది, నిజంగా మహేష్ శవమో కాదో అని అంటుంది. అంటే వదిన మహేష్ కావాలనే డ్రామా చేస్తున్నాడా అనగానే, ఏమో తెలీదు, నువ్వు టెన్షన్ పడద్దు, ఎందుకంటే పుట్టింట్లో ఆడపిల్ల వచ్చింది అంటే పుట్టింటి వాళ్ళకి సంతోషంగా ఉండాలి, కానీ నువ్వు మనసు నిండా కష్టంతో వచ్చావు అంటే అందరూ తట్టుకోలేరు, సరేనా అని అంటుంది శరణ్య. నైట్ అవుతుంది. ఇక నరసింహ అనన్య దగ్గరికి వస్తాడు. అమ్మీ నేను సెట్ చేశాలే, నువ్వు వెళ్ళు అని అంటుంది కాంచన. ఇక కాంచన భర్త శేఖరం చీర కట్టుకుని వస్తారు. ఓ మళ్ళీ వచ్చావా, ఏంటి నేను రావడంతో నువ్వు హ్యాపీగా ఉంటున్నట్టున్నావు, రారా అనగానే, ఓయ్ మా మా అనబోతూ ఓ మీ మీ అమ్మేదైనా అనుకుంటుందా అని అంటారు నరసింహ. అదేమీ లేదు అనేసరికి ఇక చెయ్యి పట్టుకొని హాల్లోకి గట్టిగా ఈడ్చుకొస్తాడు ఇక నరసింహ. ఇక అందరూ అర్ధరాత్రి వేళ బయటికి వస్తారు. ఏమైంది నరసింహ మళ్ళీ అనగానే, మళ్ళీ నన్ను పాడు చేయబోతున్నాడు అని చెప్పేసరికి విగ్గు అంతా తీసేస్తాడు ఇక నరసింహ. అనన్య కాంచన ఇద్దరు ఇక ఒకరికొకరు చూస్తూ ఉంటారు. ఇదిగో వాచ్మెన్గా ఉన్న ఇతను కావాలని డ్రామా చేస్తున్నాడు, ఈ తల్లి కూతురిద్దరూ వీడికి డబ్బులు ఇచ్చారు అని చెప్పి నరసింహ వాళ్ళిద్దరి గురించి అలాగే శేఖరం గురించి ఆనందభైరవి కుటుంబం మొత్తానికి చెప్పేస్తూ ఉంటాడు. ఇక రోహిత్ ప్రీతి ఇద్దరు తన వైపు చూస్తూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక శరణ్య దర్శన్ కూడా చి అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఆనందభైరవి లీలావతి మాత్రం, అనన్య ఎందుకు ఇలా చేశావు, శేఖరం వీళ్ళ మాటలు నమ్మి నువ్వెందుకు గానిగెద్దులా కష్టపడుతున్నావు, ఈసారి ఇలాంటి వేషాలు వేశావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి బయటికి పంపిస్తుంది ఆనందభైరవి. ఇక కాంచన దగ్గరికి వస్తుంది. చూడు, నీ కూతురికి ఇప్పుడు కొత్త భర్తను సెట్ చేశాను అంటే ఏంటి అర్థం అనగానే, వదినా ఏమర్థం అంటావేంటి, మొగుడు కాని మొగుడుతో ఏ ఆడపిల్లైనా కాపురం చేస్తుందా అనగానే, ఆ బుద్ధి ఇప్పుడు కాదు, ఒక ఆరు నెలల క్రితం ఉండాలి. చూడు కాంచన, కూతురికి సరైన బుద్ధులు నేర్పించలేదు, ఇప్పటికి కూడా మర్యాదగా ఉండడం నేర్పించలేదు. ఇకపై నీ కూతురు గతి ఎలా ఉంటుందో అన్నది కూడా నీకు అర్థం కాలేదు. ఒకటి మాత్రం నిజం, ప్రీతి ఎప్పటికైనా ఇంటికి కోడలే. కనీసం ఇంట్లో పని మనుషుల్లాగా మూడు పూటలా భోజనం చేసి బయట ఎలా ఉంటుందో తెలీదు. ఇంట్లో అయినా మీకు మీరు కాపాడుకుంటానని ఇంటిలో ఉండనిస్తున్నాను. అక్క, వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలని ప్రతిసారి నేను చెప్పినా నువ్వు నమ్మటం లేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను.
ప్రీతి జీవితంతో ఇది ఆడుకోవాలని చూస్తే నేను మాత్రం ఊరుకోను అని చెప్పి వెళ్ళిపోతుంది ఆనంద. ఇక లీలావతి, ఏంటి అనన్య నువ్వేంటి ఆ శేఖరంతో కూడడం ఏంటి, అయినా మేము ఏమీ చెప్పలేని పరిస్థితి, సరే జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది లీలావతి. అమ్మా ఇప్పుడు వాడితో నన్ను కాపురం చేయమంటుందా ఏంటి మా అత్త అనగానే, అమ్మి అదిగో ప్రీతికి రోహిత్కి కొడుకో కూతురో పుడితే నువ్వు వాళ్ళకి స్నానం చేయించి అన్నీ మార్చు, అప్పుడే నువ్వు చేసిన పాపం పోతుందేమో అని అంటుంది కాంచన. అమ్మా అని చెప్పి ఇరిటేట్గా అరుస్తూ ఉంటుంది అనన్య. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.